ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కార స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల లోపల మీ అందరి జీవిత కాలంలో ఈ ఘటన ప్రతి పరిస్థితుల్లోనూ జరిగి తీరుతుంది. ప్రపంచంలోని ఏ శక్తి కూడా దీన్ని ఆపలేదు. మరియు స్నేహితులారా, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు మేము చెప్పే విషయాలను జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నీ జీవితం 100కి 101% మారిపోతుంది. వీడియోని ప్రారంభించే ముందు ఎవరైతే దుర్గామాత మరియు మహావిష్ణువు మరియు హనుమంతుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై దుర్గామాత, జై విష్ణుదేవ, జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా దుర్గామాత మరియు హనుమంతుడి యొక్క నేరుగా ఆశీర్వాదం మరియు ప్రేమ మీ అందరికీ లభిస్తుంది, మీ పూర్తి కుటుంబానికి లభిస్తుంది. ఈ రాబోయే 24 గంటల సమయంలో మీకు ఏదో మామూలు విషయం కాదు. మీ అందరి జాతక చక్రంలో ఏ గ్రహ సంచార నిర్మాణం అయ్యిందో ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి గ్రహ సంచారం చాలా తక్కువ ఏర్పడుతుంది. గత 70 ఏళ్ల క్రితం ఇలాంటి గ్రహస్థితి ఒక వ్యక్తి జీవిత కాలంలో ఏర్పడింది. అతను కూర్చున్న చోటనే రాజుల జీవితం గడపడం మొదలుపెట్టాడు. మరి స్నేహితులారా, వారు తమ జీవిత కాలంలో కొన్ని విషయాలను గుర్తుంచుకున్నారు, కొన్ని తప్పులు చేయకుండా తప్పించుకున్నారు మరియు కొన్ని పరిహారాలు చేశారు. దాని గురించి ఈ రోజు వీడియోలో మేము మీకు వివరంగా చెప్తున్నాము. మరియు మీరు కేవలం రాబోయే 24 గంటల లోపల ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. మరియు స్నేహితులారా, మీ అందరి జీవితం ఎలా మారుతుందంటే అది చూసి అందరూ ఆశ్చర్యపోయి నోరెళ్ల పెడతారు. అవును, మీ అందరి సమాచారం కోసం చెప్పేది ఏమిటంటే ఈ రాబోయే 24 గంటల లోపల మీ అందరి జాతకంలో శుక్ర, శని మరియు గురువుల స్థితి చాలా బాగుంది. వీటి కారణంగా గురు పుష్కర యోగం, మలవ్య యోగం, ఆయుష్మాన్ యోగం అనే పేరు గల శుభయోగాలు తయారయ్యాయి. ఇలాంటి యోగం జాతకంలో తయారైనప్పుడు మనిషి అదృష్టం, ధనయోగం మరియు లాభయోగం రెండు కూడా చైతన్యవంతం అవుతాయి. మరి స్నేహితులారా, మీరు మీ కళ్ళతో చూస్తారు, రాబోయే 24 గంటల లోపల మీ అందరి అదృష్టం ఉదయిస్తుంది. 24 గంటల్లో మీ అందరి తలరాత వజ్రంలా మారిపోతుంది. అవును స్నేహితులారా, ఏ విధంగానైతే రాయికి ఎవరు విలువ ఇవ్వరో అదే విధంగా మీ అందరి జీవిత కాలంలో గత సంవత్సరంలో చాలా సార్లు జరిగింది. ప్రజలు మిమ్మల్ని రాయి అనుకొని తొక్కేశారు. కానీ ఎప్పుడైతే మీ అదృష్టం వజ్రంలా మారుతుందో అప్పుడు ప్రజలు చూసి నిర్ఘాంతపోయారు. ఎప్పుడైతే మీరు మీ జీవితంలో ఆ విజయాలను అందుకుంటారో, వేటినైతే మీరు కూడా ఊహించలేదో మరియు ఎవరు చూడలేదో ఆ విజయం మీకు రాబోయే 24 గంటల లోపల లభించబోతుంది. ఇది చూసి మీ చుట్టుప్రక్కల ప్రజల్లో అలజడి మొదలవుతుంది. అందరూ అంటారు కదా, ఇతనికి ఇంత అదృష్టం ఎలా వచ్చింది అని. అంటే ఎవరికి మీ మాటల మీద కూడా నమ్మకం కలగదు. వారు అంటారు కదా, దేవుడు ఇచ్చేటప్పుడు నాలుగో వైపుల నుండి ఇస్తాడు అని. ఎప్పుడైతే జనం స్వయంగా మీ విజయాన్ని చూస్తారో అప్పుడు వారు అర్థం చేసుకుంటారు మీ గెలుపు మీ కష్టం వల్ల వచ్చిందని. అప్పుడు వారి రాత్రి నిద్రలు చెదిరిపోతాయి. ఆ జనం తమలో తామే బాధపడతారు, మేము ఎవరి మీద నిందలు వేస్తున్నాము అని. ఎవరైతే తమ జీవితంలో మంచి పని చేస్తున్నాడో, కష్టపడుతున్నాడో, శ్రమిస్తున్నాడో మేమే వాళ్ళ మీద మా తప్పుడు చూపులు వేస్తున్నాము అని జనం తమకు తామే గ్రహిస్తారు.
తమ మీద తమకే సిగ్గనిపిస్తుంది మరియు వాళ్ళు స్వయంగా మీ దగ్గరకు క్షమించమని కూడా అడుగుతారు. కానీ స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల లోపల ఈ 4 పెద్ద తప్పులను మర్చిపోయి కూడా చేయకూడదు మరియు కొన్ని విశేషమైన విషయాలు గుర్తుంచుకోవాలి. అవును, ఆ 4 విషయాలు ఏవి, ఆ విశేషమైన తప్పులు ఏవి, వేటినైతే మీరు మర్చిపోయి కూడా చేయకూడదు. మీరు ఈ విషయాలను గుర్తుంచుకున్నప్పుడు దేవగురు బృహస్పతి మరియు ధనదేవత లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరికీ లభిస్తాయి. మరి రాబోయే 24 గంటల లోపల మీ జీవితం ఒక కొత్త ఎత్తుకు ఎగురుతుంది. జనం మళ్లీ మళ్లీ అదే తప్పు చేస్తున్నారు. దానివల్ల వారికి చాలా మంది వ్యాఖ్యలు చేస్తున్నారు, మా జీవిత కాలంలో ఇబ్బందులు మమ్మల్ని వదలడం లేదు అని, మేము వీడియోను ప్రతిసారి చూస్తాము అంటారు. కానీ స్నేహితులారా, మీ అందరికీ చెప్పేదేమిటంటే మీరు వీడియోని జాగ్రత్తగా చూడండి, చివరి వరకు చూడండి. అప్పుడే మాటలను అర్థం చేసుకోగలరు. అప్పుడే మీరు ఆ జాగ్రత్తలు పాటించగలరు ఏవైతే మీ జీవితాన్ని మార్చగలవు. మరి స్నేహితులారా, మరోసారి మేము మీ అందరికీ ఆ సమాచారం ఇవ్వబోతున్నాము. ఆ తప్పులు చెప్తున్నప్పుడు వేటినైతే మీరు మర్చిపోయి కూడా చేయకూడదు. ఎందుకంటే శుక్రుడు, శని మరియు గురువుల స్థితి ఏదైతే ఉందో అది మీ అందరికీ జాతకంలో లాభస్థానంలో కొలువు తీరబోతున్నాయి. మరియు స్నేహితులారా, ఇలాంటి సమయం మరియు ఇలాంటి గ్రహ సంచారం అందరి దృష్టిలో ఉండదు. చాలా అదృష్టవంతులు ఉంటారు. ఎవరి జీవిత కాలంలో అయితే దేవుడు ఇలాంటి అవకాశం ఇస్తారు. ఎప్పుడైతే శుక్రుడి స్థితి బాగుంటుందో అప్పుడు ధనదేవత లక్ష్మీదేవి ఆశీస్సులు మనిషి నుదుటి మీదకు వస్తాయి. మరియు ఎప్పుడైతే జీవితంలో గురుస్థితి బాగుంటుందో అప్పుడు స్నేహితులారా గుర్తుంచుకోండి, ఆ పరమాత్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉంటాయి. ఎప్పుడైతే మూడు లోకాలకు యజమాని అయి భగవంతుడు శ్రీహరి విష్ణు మీ అందరి జీవిత కాలంలో ఇప్పుడు తన కృపా దృష్టిని కురిపించబోతున్నారు. మొదటి తప్పు మీరు చేయకూడనిది ఏమిటంటే మీ గ్రహగతి ప్రకారం మీరు ఏది తప్పు చేయకూడదు. ఎలాగంటే శుక్రుడికి ధనంతో సంబంధం ఉంటుంది. మీ అందరి దగ్గర ఏ ధనమైతే ఉందో దానిని సరైన పద్ధతిలో ఉపయోగించండి. వ్యర్థమైన పనులకు డబ్బును ఖర్చు చేయకండి. మరియు స్నేహితులారా, అలాంటి చోటుకు కూడా మీరు వెళ్ళకూడదు ఎక్కడైతే వ్యర్థంగా ధనాన్ని విరజిమ్ముతారో. గ్రహాలు అప్పుడే అద్భుతాలు చేస్తాయి ఎప్పుడైతే మీరు వాటి పట్ల కృతజ్ఞతగా ఉంటారో. మా ఉద్దేశం ఏమిటంటే మీరు ఎప్పుడైతే అలాంటి చోటుకు వెళ్తారో, ఎక్కడైతే ధర్మభావం బాగా ఉంటుందో, ఎక్కడైతే జనం ధనాన్ని గౌరవిస్తారో అప్పుడు స్నేహితులారా ఇలాంటి గ్రహ సంచారాలు ఇంకా శక్తివంతంగా ఉంటాయి. రెండో గ్రహం ఏదైతే మీ జీవితంలో ఉందో అది దేవగురు బృహస్పతి. ఇది గౌరవానికి సంబంధించిన గ్రహం. కాబట్టి మీరు రాబోయే 24 గంటల లోపల అలాంటి చోటుకు వెళ్ళకూడదు ఎక్కడైతే మిమ్మల్ని ఎవరు పిలవరో. అంటే పిలవని అతిథిగా మీరు రాబోయే 24 గంటల లోపల వెళ్ళకూడదు. ఒకవేళ వ్యక్తి మిమ్మల్ని గౌరవపూర్వకంగా పిలిస్తేనే మీరు వెళ్ళాలి. ఒకవేళ మీరు మీ ఆత్మగౌరవాన్ని రక్షించుకోకపోతే అప్పుడు దేవగురు బృహస్పతి కొంచెం నొచ్చుకుంటారు మరియు దాని అశుభ ఫలితాలు కూడా వ్యక్తికి కనిపిస్తాయి. అవును స్నేహితులారా, మరి దీనితో పాటు శనిగ్రహం వ్యక్తి కర్మలకు తెలియజేస్తుంది. ఏ వ్యక్తి అయితే మంచి కర్మలు చేస్తాడో అతని జీవిత కాలంలోనే ఈ గ్రహం శుభమవుతుంది. అవును, మరి ఈ సమయం మీకోసం వచ్చింది. అందుకే మీ కర్మలనే ఎప్పుడు మొదటి స్థానంలో ఉంచండి. మీరు తప్పు అనిపించే ఏ పని చేయకండి, లేదా ఎవరినైనా మీకు ఇది తప్పు అని చెప్పినా అప్పుడు మీరు అక్కడే ఆగిపోవాలి. మీ పెద్దల మాట పాటించండి. కోపంలో వచ్చి ఎవరితోనూ ఏమీ చేయకూడదు. మీ మాట మీద నిగ్రహం ఉంచాలి మరియు మీ కర్మల మీద మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మీరు ఈ విషయాలను గుర్తుంచుకున్నప్పుడు మీ గ్రహాలు వాటంతట అవే అనుకూలిస్తాయి. మరి రెండవ తప్పు రాబోయే 24 గంటల లోపల చేయకూడనిది ఏమిటంటే, ఏ వ్యక్తిని కూడా మీరు కళ్ళు మూసుకొని నమ్మకూడదు. ఎందుకంటే అలాంటి సంకేతం మీకు ఉదయాన్నే లభిస్తుంది. మీరు ఎవరిని అయితే కళ్ళు మూసుకొని నమ్ముతారో ఆ వ్యక్తి మీ కళ్ళల్లో మట్టి కొట్టబోతున్నారు. అవును, ఈ 24 గంటల్లో గ్రహస్థితి ప్రకారం మీ పనులను మీరు చేసుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీ జీవితంలో మీరు ఈ నియమాన్ని పాటించడం చాలా చాలా అవసరం. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎవరిని అయితే కళ్ళు మూసుకొని నమ్మారో సాక్షి వారు మిమ్మల్ని తప్పకుండా మోసం చేస్తారు. మీకు అనిపించవచ్చు ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయలేడు అని. స్నేహితులారా, ఇది మంచి స్వభావం లేదా మీలో ఉన్న ఒక మంచి గుణం వల్ల మీరు అలా ఆలోచిస్తారు. కానీ అవతలి వ్యక్తి ఎవరి గురించి అయితే మీరు మంచిగా ఆలోచిస్తున్నారు ఆ వ్యక్తి మీ గురించి అసలు అలా ఆలోచించడం లేదు. అతను కేవలం తన అవసరంతోనే సంబంధం పెట్టుకున్నాడు. అతను మీకు కొంచెం కూడా విలువ ఇవ్వడం లేదు, మరి మీ భావాలను గౌరవించడం లేదు. ఈ విషయం మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ ముందు ముందు మీకు తెలిసినప్పుడు మీరు పూర్తిగా కృంగిపోతారు. అందుకే సమయం ఉండగానే మీరు మేల్కోవాలి. మరియు చాలాసార్లు మీకు మోసం జరిగింది. ఒకవేళ మీకు మోసం జరిగి ఉంటే ఇది మీకు ఒక పెద్ద గుణపాఠం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒకే తప్పును పునరావృతం చేస్తే జీవితంలో దేవుడు మీకు ఎన్ని అవకాశాలు ఇస్తారు? దేవుడు ఒక అవకాశం ఇస్తారు. తద్వారా మీరు మీ తప్పును సరిదిద్దుకోవాలి, మేల్కోవాలి, మీ పనుల్లో మళ్ళీ మంచి పద్ధతితో ముందుకు వెళ్ళాలి. కానీ మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తే దేవుడు కూడా నొచ్చుకుంటారు. అందుకే స్నేహితులారా, దీన్ని గుర్తుంచుకోండి. తర్వాత తప్పు ఏమిటంటే, ఏది ఏమైనా సూర్యోదయానికి ముందే మీరు నిద్రలేవాలి. అవును, సూర్యుడి కంటే ముందే మీరు నిద్రలేస్తే గుర్తుంచుకోండి, మీ అదృష్టం ఎప్పుడు నిద్రపోదు. అవును, జీవితంలో మీరు ఇంకో నియమం కూడా పాటించాలి. ఎంత పని ఉన్నా సరే మీరు ఈ నియమం పాటించాల్సిందే. చాలా మంది ఇలా అంటున్నారు, మేము రాత్రిపూట పని చేయాల్సి ఉంటుంది అని. మీరు ఎంత పని చేసినా సరే రాత్రి పని మీకు సఫలం కాదు. ఈ రోజు మీకు సుఖం కనిపిస్తుంది, విజయం కనిపిస్తుంది, మీకు బాగానే అనిపిస్తుంది. కానీ ఒక సమయం వస్తుంది ఎక్కడైతే మీరు ఎంత సంపాదించారో అంతకంటే ఎక్కువ ఒకేసారి పోతుంది. పక్షులు పొలాన్ని తినేసిన తర్వాత పశ్చాత్తాపడితే లాభం ఏమిటి అంటే తర్వాత బాధపడడం వల్ల ఏమీ ఉండదు. ఎప్పుడైతే మీ చేతిలో ఏ అవకాశం మిగిలిందో అందుకే ఇప్పుడు అవకాశం ఉంది, ఇప్పుడే మీరు అడుగు వేయాలి. మరి నాలుగో పెద్ద తప్పు, మీరు మీ జీవిత కాలంలో ఒక నియమం తయారు చేసుకోండి. దానిని మీరు ప్రతిరోజు ఆచరించగలరు. ఎలాగంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం. ప్రతిరోజు పొద్దున్నే లేచి దేవుడికి కృతజ్ఞత చెప్పండి. ఓ భగవంతుడా, మీకు చాలా చాలా ధన్యవాదాలు, మీరు ఎప్పుడు ఒక కొత్త రోజును ఇచ్చారు, దీనికోసం మీకు కోటి కోటి ప్రణామాలు. మరియు తర్వాత ఏ పని అయితే ప్రారంభించబోతున్నారో దాన్ని ప్రణాళిక పొద్దున్నే చేసుకోవాలి. దేవుడితో కూడా మనసులో చెప్పేయాలి, దేవుడా మేము ఈ పని చేయడానికి వెళ్తున్నాము, నా పని భారం ఇప్పుడు మీ మీదే ఉంది, ఈ రోజు ప్రారంభం ఎప్పుడు యోగా, ప్రాణాయామం మరియు కొంచెం వ్యాయామం మీద చేయాలి. ఒకవేళ మీరు అలా చేస్తే, ఈ నియమం పెట్టుకుంటే దీని వల్ల మీ శరీరంలో ఏ 7 అంగాలు ఉన్నాయో, వేటికైతే గ్రహగతితో సంబంధం ఉందో అవి కూడా బాగుంటాయి. అందుకే మీరు ఈ విషయాలను కూడా గుర్తుంచుకోవాలి. ఈ తప్పు మీరు చేయకూడదు. శాస్త్రాల్లో కూడా చెప్పబడింది, మనిషి తన జీవితంలో ఎప్పుడు అహంకారం చేయకూడదు. ఏది ఉందో దాన్ని దేవుడి ఆశీర్వాదం అనుకొని స్వీకరించాలి. మరియు ఏ వస్తువు అయితే లేదో అది మీకు దొరుకుతుంది. దానికోసం దేవుణ్ణి ప్రార్థించండి. అవును, రాబోయే 24 గంటల లోపల మీకు ఒకేసారి 5 పెద్ద పెద్ద శుభవార్తలు ప్రాప్తమవుతున్నాయి. అవును, మరి మీరు దీని గురించి నిజం విని పూర్తిగా సంతోషంతో పరవశించిపోతారు. మరి స్నేహితులారా, మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, మీ అందరి జీవిత కాలంలో ఒక దివ్య శక్తి దయచూపింది మరియు ఆ దివ్య శక్తి మీకు తోడుగా ఉంది. అదే దివ్య శక్తి కారణం చేత మీ అందరి జీవిత కాలంలో చాలా సార్లు అలాంటి అవకాశాలు వచ్చాయి ఏవైతే మిమ్మల్ని గొప్ప ధనవంతులు చేయగలిగేవి. మీరు ఇప్పటి వరకు ఆ అవకాశాలు అందుకోలేదు, అవకాశాలను లాభంగా మార్చుకోలేకపోయారు. కానీ స్నేహితులారా, 24 గంటల లోపల ఈ దేవి మీకు మళ్ళీ ఒక అవకాశం ఇవ్వబోతుంది. ఈ దేవి ఆశీర్వాదంతో మీ అందరికీ రాబోయే 24 గంటల లోపల ఆ కలలన్నీ నిజం చేసుకునే అవకాశం దొరుకుతుంది. వేటిని నిజం చేయడానికి మీరు ఏళ్ల తరబడి కష్టపడుతున్నారు, ఏళ్ల తరబడి నిరీక్షించారు. ఇప్పుడు సమయం మీ పక్షంలోకి వచ్చేసింది. ఇప్పుడు గ్రహాలు మరియు కాలం రెండు మీ పక్షంలో ఉన్నాయి. ఇప్పుడు భగవంతుడు మిమ్మల్ని మార్చాలని నిర్ణయించుకున్నారు. మీ మంచి కర్మల పాత్ర నిండిపోయింది. ఇప్పుడు మీ కష్టానికి ఫలితం దొరికే సమయం వచ్చేసింది. చాలా దుఃఖం అనుభవించారు, మీరు చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆ రోజులన్నీ మర్చిపోండి. ఇప్పుడు మీకు సంతోషాలు లభిస్తాయి. భూమి నుండి లాభాలను కూడా పొందబోతున్నారు. ఏ జనమైతే మీ అందరినీ పేదవాడు, పనికి మాలిన వాడు, నిరుద్యోగి అని పిలిచేవారు, ఇప్పుడు ఆ జనమంతా నీ కాళ్ళ దగ్గర వంగుతారు. ఈ రాబోయే రోజుల లోపల ఈ ఒక దేవి మీ అందరినీ సంపన్నులను చేసేస్తుంది. ఈ దేవి అసలు ఎవరు, అసలు ఆమె ఎలా ఎందుకు చేస్తుంది, మరియు దీన్ని మీరు ఎలా గుర్తిస్తారు, అన్ని విషయాలు మీకు వివరంగా తెలియజేస్తాము. ఈ దేవి ఎవరో కాదు, మీ ప్రాణాలను రక్షించే దుర్గామాత. అవును, దుర్గామాత మీ అందరి జీవిత కాలంలో 3 నెలల నుండి తన రక్షా కవచం తయారు చేసి ఉంచింది. 3 నెలల్లో ఆమె మీకు 4 సార్లు అలాంటి సంకేతాలు ఇచ్చింది. ఎక్కడైతే మీకు పెద్ద శుభవార్త దొరికేది, పెద్ద విజయాలు దొరికేవి, దీని వల్ల మీ సంతోషానికి అద్దులు ఉండేవి కావు. అవును, కానీ జరిగింది ఏదో జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఈ అవకాశం చేతి నుండి పోనివ్వకండి. రాబోయే 24 గంటల లోపల ఈ దేవి దుర్గామాత మీకు 2 సంకేతాలు ఇవ్వబోతున్నారు. ఈ సంకేతాలు ఏమిటి జాగ్రత్తగా వినండి. మొదటి సంకేతం ఒక స్త్రీ రూపంలో. అవును, రాబోయే 24 గంటల లోపల ముఖ్యంగా స్త్రీ మీ జీవితంలోకి వస్తే మరియు ఒకవేళ ఆమె మిమ్మల్ని కొన్ని రూపాయలు డబ్బు అడిగితే, బట్టలు అడిగితే మీరు మీ స్తోమత కొలది వారికి సహాయం చేయండి. కానీ మీరు ఇంకొక తప్పు చేయకూడదు. మీ జీవితంలో ఏవైతే ఉపయోగపడిన వస్తువులు ఉన్నాయో, అంటే విరిగిన చెప్పులు, చిరిగిన పాత బట్టలు, ఇలాంటి వస్తువులను దానం చేయకండి.
అలాంటి వస్తువులను వారికి అసలు ఇవ్వకండి. అవును స్నేహితులారా, దీని వల్ల మీ గ్రహగతిలో చెడు ప్రభావం రావచ్చు. అవును, మా భావాలను మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మేము చెప్పే ఈ మాటలు పూర్తిగా శాస్త్రాల పద్ధతి మీద ఆధారపడి ఉంటాయి. ఒకవేళ మీరు ఈ విషయాలను గుర్తుంచుకుంటే మీ జీవితం తప్పకుండా మారుతుంది. అప్పుడు మీరు మీ ఇష్టానుసారం కొన్ని డబ్బులు దానం చేయండి. 10 రూపాయలు కూడా ఇవ్వవచ్చు. దేవుడి భక్తికి ఆరాట పడతాడు. డబ్బు కాదు, మీలో సహాయం చేసే భావం వస్తే చాలు, దానికే భగవంతుడు ప్రసన్నమవుతాడు. మరి రెండవ సంకేతం అది మీ శరీరం మీద వస్తుంది. ఎందుకంటే భగవంతుడైతే మీకు ఏదైనా సంకేతం ఇస్తారు లేదా ఎవరి ద్వారానైనా మిమ్మల్ని ప్రశ్న అడుగుతాడు. ఒకవేళ మీ అందరి శరీరంలో అకస్మాత్తుగా ఏదైనా కంపనం వస్తే ఎలాగంటే కుడి కాలు తిమ్మిరి రావడం ఒక్కోసారి చూసి ఉంటారు, కాలు స్పర్శ లేకుండా పోవడం, రాత్రి పడుకునేటప్పుడు చాలా సార్లు కుడి చెయ్యి మొద్దు మారుతుంది, ఎడమ చెయ్యి మొద్దు మారుతుంది. స్నేహితులారా, ఇది ఏదో మామూలు సంకేతం కాదు, ఇది ఈశ్వరుడి సంకేతం. వారు మిమ్మల్ని మేల్కొల్పాలని అనుకుంటున్నారు, వారు మీకు ఏదో ఇవ్వాలని అనుకుంటున్నారు. మరి ఒకవేళ కుడి కన్ను అదిరితే ఇది మంచి సంకేతం, ఈశ్వరుడి సంకేతం అవుతుంది. ఒకవేళ మీ జాతకంలో శుక్రుడి స్థితి బాగుంటే ఈ సంకేతం మిమ్మల్ని సంపన్నుణ్ణి చేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ఇలాంటి సంకేతాలు లభించినప్పుడు వెంటనే మీరు ధనదేవత లక్ష్మీదేవిని స్మరించుకోవాలి. ఆమె పటం ముందు వెళ్లి మీరు నిష్ఠతో నమస్కరించాలి, పూజా కార్యక్రమాలు చేయాలి. ఒకవేళ మీరు మాంసాహారం తిని ఉంటే దూరం నుండే నమస్కరించి కృతజ్ఞతలు తప్పకుండా చెప్పండి. అవును, ఇది మీరు చేయాలి. మీరు ఈ రెండు సంకేతాలను గుర్తించినప్పుడు ధనదేవత లక్ష్మీదేవి సోదరి అయిన దుర్గామాత ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీ అందరి మీద దయ చూపారు. నవదేవత మూర్తుల ఆశీర్వాదం మీ అందరి జీవిత కాలంలోకి వచ్చేస్తుంది. కేవలం నిజమైన శ్రద్ధతో మీ పనులను చేయాలి. మరియు స్నేహితులారా, రాబోయే 24 గంటల లోపల మీ అందరికీ మీ జీవిత కాలంలో సంతోషాలు కనిపిస్తాయి. కానీ ఒక మాట గుర్తుంచుకోండి, ఏ విజయాలైతే లభిస్తాయో, ఏ శుభవార్తలు అయితే దొరుకుతాయో దానిలో ఎప్పుడు అహంకార భావం మీ లోపలికి రానివ్వకండి. ఏ జనమైతే మీ మీద నవ్వుతున్నారో వాళ్ళకి నవ్వనివ్వు. ఒక సమయం వస్తుంది, అప్పుడు వారు ఏడవడానికి కూడా సమయం దొరకదు. అవును, సమయం కొంచెం కఠినంగా ఉండవచ్చు, కానీ జీవితం మీది బాగుంటుంది. ఈ విషయాన్ని మేము పూర్తిగా హామీ ఇస్తున్నాము. ఎందుకంటే మనిషి కర్మ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు సమస్యలు కొంచెం వస్తాయి. కానీ ఎప్పుడైతే మనిషి మనసు బాగుంటుందో అప్పుడు అతని జీవితం బాగుపడడానికి ఆలస్యం పట్టదు. మంచి కర్మ ఫలితం కొంచెం ఆలస్యంగా అయినా సరే, కానీ దొరికినప్పుడు స్నేహితులారా జీవితం పూర్తిగా మారిపోతుంది. మరియు రాబోయే 24 గంటల లోపల మీ అందరికీ 5 పెద్ద శుభవార్తలు జరగబోతున్నాయి. దుర్గామాత ఆశీర్వాదంతో ఈ శుభవార్తలు మీకు ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో, విద్యా రంగంలో మరియు ప్రేమ జీవితం మరియు ఆరోగ్య రంగంలో దొరుకుతున్నాయి. అవి ఏ ఏ శుభవార్తలు అని మేము మీకు వివరంగా చెప్తాము. కేవలం మీరు ఈ వీడియోని జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మరి రాబోయే 24 గంటల్లో మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఇది ఏదో సాధారణ సమయం కాదు. కాకపోతే ఆ ఘడియ ఏ సమయంలోనైతే దుర్గామాత యొక్క విశేష కృప మెల్లమెల్లగా మీ జీవితంలోకి దిగడం మొదలవుతుందో, ఎప్పుడైతే దుర్గామాత ప్రసన్నమవుతుందో, ఆమె కేవలం శక్తిని మాత్రమే ఇవ్వదు, ఆమె జీవితానికి సమతుల్యనం, సురక్ష మరియు స్థిరత్వాన్ని కూడా ఇస్తుంది. మొదటిగా మనసుతో ముడిపడిన భావాల గురించి మాట్లాడదాం. ఎవరి మనసులో అయితే చాలా కాలంగా అయోమయం ఉందో, అపార్థాలు ఉందో లేదా దూరం పెరిగిందో అక్కడ సంభాషణ మార్గం తెరుచుకోవడం కనిపిస్తుంది.
అకస్మాత్తుగా ఎవరి ప్రవర్తన అయినా మారినట్లుగా అనిపిస్తుంది. ఏదైనా విషయం స్పష్టమవుతుంది మరి మనసు భారం తేలికవుతుంది. ఇది ఆ సమయం ఎప్పుడైతే ప్రేమలో స్థిరత్వం రావడం మొదలవుతుందో మరియు నమ్మకం యొక్క పునాది బలపడుతుంది. దుర్గామాత స్వరూపం అమ్మది మరియు అమ్మ అందరికంటే ముందు హృదయ బాధనే హరిస్తుంది. దీనితో పాటు శరీరం మరియు మనసుతో ముడిపడిన చింతలో కూడా మెల్లమెల్లగా ఉపశమనం కలిగే సంకేతాలు వస్తాయి. ఏ జనమైతే కారణం లేకుండా అలసట, అశాంతి లేదా భయం అనుభవిస్తున్నారు వారికి లోపల నుండి ఒక రకమైన శక్తి అనుభవం అవుతుంది. ఈ శక్తి ఏదో మందు వల్ల రాదు, కేవలం మానసిక శాంతి వల్ల వస్తుంది. ఎప్పుడైతే మనసు స్థిరంగా ఉంటుందో అప్పుడు శరీరం కూడా సహకరిస్తుంది. ఈ దిశలో సానుకూల మార్పు యొక్క ప్రారంభం లాంటిది. రాబోయే రోజులు ఈ దిశలో సానుకూల మార్పు యొక్క ప్రారంభం లాంటిది. ఇంటి కుటుంబం గురించి మాట్లాడితే అక్కడ కూడా వాతావరణంలో మెత్తదనం మరియు అవగాహన పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఏ ఇళ్లలో అయితే ఒత్తిడి లేదా నిశ్శబ్దం ఉందో అక్కడ మాటల వరుస మళ్లీ ప్రారంభం కావచ్చు. ఎవరైనా పెద్దల ఆశీర్వాదం, ఎవరైనా తన వారి సలహా లేదా ఎవరైనా చిన్న పిల్లల ముక్కుసూటి మాట పూర్తిగా ఇంటి వాతావరణాన్ని మార్చగలదు. దుర్గామాతను కుటుంబ రక్షకురాలిగా భావిస్తారు మరియు ఆమె తోడుగా ఉన్నప్పుడు ఇంటి విచ్ఛిన్నం నిలవదు. విద్య మరియు నేర్చుకునే రంగాల్లో కూడా ఈ సమయం మంచి సంకేతాలు ఇస్తుంది. ఏ జనమైతే ఏదైనా పరీక్ష, ఇంటర్వ్యూ లేదా కొత్త ప్రారంభం గురించి చింతపడుతున్నారు వారికి ఏదైనా సానుకూల సంకేతాలు లభిస్తాయి. అకస్మాత్తుగా మనసు స్పష్టమవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది మరియు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం బలపడుతుంది. చాలా సార్లు సరైన సమయంలో సరైన ఆలోచన రావడమే అతిపెద్ద విజయం. వ్యాపారం మరియు పనుల దిశలో కూడా రాబోయే 24 గంటలు ముఖ్యమైనవి అని నిరూపితం కాగలవు. ఏదైనా ఆగిపోయిన పని ముందుకు సాగే సంకేతం వస్తుంది. ఏదైనా పాత పరిచయం మళ్లీ చైతన్యవంతం అవుతుంది లేదా ఏదైనా చిన్న అవకాశం భవిష్యత్తులో పెద్ద లాభానికి పునాది వేయగలదు. దుర్గామాత కేవలం శక్తి దేవతే కాదు, ఆమె సంక్షోభాల్లో వివేకాన్ని కూడా ఇస్తుంది. తద్వారా మనిషి సరైన అడుగులు వేయగలడు. ఇప్పుడు ఆ సరళమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వేటి ద్వారా అయితే లక్ష్మీదేవి మరియు దుర్గామాత ఇద్దరి కృప ఈ సమయంలో మీ మీద ఉండగలదు. ఈ పరిహారాలు కఠినమైనవి కావు, వీటిలో ఆడంబరం అవసరం లేదు. కేవలం భావం మరియు క్రమశిక్షణ కావాలి. ఈ రాబోయే 24 గంటల్లో ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఇంటి పూజ గదిలో లేదా ఏదైనా ప్రశాంతమైన చోట దీపం వెలిగించండి. దీపంలో నెయ్యి లేదా ఆవాల నూనె ఉపయోగించండి. దీపం వెలిగించేటప్పుడు మనసులో దుర్గామాతను స్మరించుకోండి. మరి కేవలం నాకు సరైన మార్గంలో నడిచే శక్తి నువ్వు అనే భావం ఉంచండి. దీని తర్వాత వీలైతే ఏదైనా ఎర్రటి వస్తువు అంటే బెల్లం లేదా ఎర్ర కందిపప్పు ఎవరైనా అవసరంలో ఉన్న వారికి ఇవ్వండి. ఈ దానం చాలా పెద్దది అవనవసరం లేదు, భావం పెద్దగా ఉండాలి. దీనివల్ల లక్ష్మీతత్వం సక్రియం అవుతుంది. మరి ధనానికి సంబంధించిన ఆటంకాలు మెల్లమెల్లగా తొలగిపోతాయని నమ్ముతారు. మరియు ఇంకో విషయం గుర్తుంచుకోండి, ఎవరితోనూ కఠినమైన పదాలు మాట్లాడకండి. దుర్గామాత కృప అక్కడ నిలుస్తుంది. ఎక్కడైతే నిగ్రహం మరియు గౌరవం ఉంటుందో, ఒకవేళ ఏదైనా మాట మనసుకు తగిలినా సరే వెంటనే స్పందించడం ఆపండి. ఈ చిన్న నిగ్రహం మిమ్మల్ని పెద్ద లాభాల వైపు తీసుకెళ్లగలదు. రాత్రి పడుకునే ముందు 2 నిమిషాలు కళ్ళు మూసుకొని దుర్గామాత పేరు తీసుకొని ఏ మంత్రం అవసరం లేదు, కేవలం పేరు చాలు. దీని వల్ల మనసు శాంతిస్తుంది మరియు ప్రతికూల ఆలోచనలు దూరమవుతాయి. ఈ ఈ శాంతే రాబోయే మంచి అవకాశాలు గుర్తించడంలో మీకు సహాయం చేస్తుంది. ఈ సమయం కేవలం వినడానికి కాదు, దీన్ని అనుభూతి చెందడానికి. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు మీకు ఎక్కడో ఒక చోట మీ జీవితం కనిపిస్తుంటే ఇది మీరు సరైన దిశలో ఉన్నారని సంకేతం. దుర్గామాత ఆశీర్వాదం గోల చేస్తూ రాదు, అది మెల్లమెల్లగా జీవితాన్ని చక్కదిద్దుతుంది. రాబోయే 24 గంటల ఆ ప్రక్రియ యొక్క ప్రారంభం లాంటిది. ఓపిక పట్టండి, నమ్మకం ఉంచండి మరియు కర్మను శుభ్రంగా ఉంచుకోండి. మిగిలిన పని అమ్మ స్వయంగా చూసుకుంటుంది. మరియు రాబోయే 24 గంటల లోపల మహాదేవుడి ఆశీర్వాదంతో మీ అందరి అదృష్టం మెరవబోతుంది. ఇప్పుడు మీ రాత్రి నిద్ర మరియు పగలు సుఖం ఎగిరిపోతాయి. అంత పెద్ద విజయం మీ జీవితంలోకి రాబోతుంది. ఎప్పుడైతే మీ జీవితంలో సంతోషాలు వస్తాయి, ఎప్పుడైతే మీ జీవిత కాలంలో కొంచెం గెలుపు వస్తుందో, అప్పుడే మీ జీవితంలో ఉన్న శత్రువు తన అసలు రూపంతో ముందుకు వస్తాడు. మరియు అసూయ భావంతోనే అతను మీ మీద అలాంటి పనులు చేస్తాడు. దానివల్ల జీవితంలో చాలా కష్టాలు వస్తాయి. కానీ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే ఈ రాబోయే రోజు మీరు అనుమానం మరియు జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే వారు చేసిన చెడు దృష్టి మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. దీని నుండి ఎలా బయటపడాలి, మీరు ఏ పనులు చేయాలి, ఏ తప్పులు చేయకూడదు మరియు ఏ పరిహారాలు చేయాలి, అన్ని విషయాలు మేము వివరంగా తెలియజేస్తాము. కాబట్టి సమయం తీసుకొని వీడియోని జాగ్రత్తగా చూడండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. అందుకే ఈ అవకాశాన్ని చేతి నుండి పోనివ్వకండి. అన్నిటికంటే ముందు మీరు మీ శత్రువును గుర్తించడం చాలా అవసరం. ఈ శత్రువు ఎవరంటే, ఎవరితో అయితే మీరు ప్రతిరోజు మాట్లాడతారో, ఎవరిని అయితే మీరు మనవారు అనుకుంటారో, ఎవరిని సన్నిహితులు అనుకుంటారో, మీ స్నేహితులు లేదా పొరుగువారు అనుకుంటారు, వారిలో ఒకరే మీ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. మరియు ఈ ముగ్గురు వ్యక్తులు మీ జీవితాన్ని గత 3 నెలల్లో చాలా కష్టాల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు వీరి నుండి అప్రమత్తంగా ఉండాలి. అసలు వారి పేరేమిటి స్నేహితులారా, మేము దాని గురించి కూడా చెప్తున్నాము. కానీ మీరు వీరి నుండి ఎలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా వినండి. మొదట వీరు రాబోయే 24 గంటల లోపల ఎవరితోనూ ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరి మాటల్లోనూ పడకూడదు. ఎవరైనా మీకు ఏదైనా చెప్పినా సరే వారి మాటలు అసలు వినకండి. మీరు మీ తెలివితేటలను ఉపయోగించండి. అవును, మీ మనసు ఏం చెప్తుందో దాని మీద నడవండి. ఒక్కోసారి మనసు కూడా మోసపోతుంది. చాలా మంది భావోద్వేగానికి గురి చేసి మిమ్మల్ని డబ్బులు అడుగుతారు మరియు మీరు ఇచ్చేస్తారు. ఎందుకంటే జనం మీ భావాలు అర్థం చేసుకుంటారు మరియు మిమ్మల్ని భావోద్వేగంగా భయపెడతారు. ఇక్కడ మీరు ఆగాలి. నిజంగా ఆ మనిషికి మీ అవసరం ఉందా లేదా అని అర్థం చేసుకున్న తర్వాతే సహాయం చేయండి. ఎవరైతే నిజంగా అవసరంలో ఉన్నారో వారికి సహాయం చేయండి. అప్పుడే మీ కర్మ మంచిది అనిపించుకుంటుంది. దీనివల్ల దేవుడి దృష్టిలో మీ గౌరవం ఇంకా పెరుగుతుంది. అందుకే సహాయం తప్పకుండా చేయండి. కానీ నిజంగా అవసరమైన వారికి చేయండి. అది కూడా మీ ఇష్టానుసారం చేయండి. మోసపూరిత మాటలతో పడకండి. ఒకవేళ ఎవరైనా అబద్ధం చెప్పి డబ్బులు అడుగుతున్నారని మీకు అనిపిస్తే, వ్యర్థమైన ఖర్చుల కోసం అడుగుతున్నారని అనిపిస్తే మీరు ముఖం మీద వద్దని చెప్పండి. మీరు అలా చేయకపోతే మీ డబ్బు ఇరుక్కుపోవడమే కాకుండా మీ సమయం కూడా పాడవుతుంది. ఎందుకంటే శత్రువులు చాలా సార్లు మీ దగ్గర అప్పు తీసుకున్నారు మరియు అదే డబ్బును తప్పుడు ప్రయోగాలకు ఉపయోగించుకున్నారు. దానివల్ల ఆ డబ్బు తిరిగి మీకు ఇచ్చినప్పుడు మరియు మీరు ఆ డబ్బును తీసుకున్నప్పుడు మీ జీవితంలో ప్రతికూలత రావడం మొదలవుతుంది. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా ఈ రాబోయే 24 గంటల్లో. మరి తర్వాత తప్పు ఏమిటంటే మీరు మీ మీద నమ్మకం ఉంచాలి, ఓపిక పట్టాలి మరియు ఓపికతో ఈ పరిహారం చేయండి. మేము ఏదైతే చెప్పబోతున్నామో, అవును, ఒకవేళ మీలో భగవంతుడి పట్ల నిజమైన ఆశ ఉంటే, నిజమైన నమ్మకం ఉంటే కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ జీవితాన్ని కాళీమాత మార్చేస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో చాలా కీలకమైనవి. ఇది ఆ సమయం ఎప్పుడైతే మీరు పొద్దున్నే లేవగానే రెండు చిన్న పరిహారాలు చేస్తారు, మీ జీవితం చుట్టూ ఒక రక్షా కవచం తయారవుతుంది. అప్పుడు ఏ శత్రువు, ఏ చెడు ఆలోచన, ఏ చెడు దృష్టి, తప్పుడు ఉద్దేశం మిమ్మల్ని తాకలేవు. ఎవరైతే మీ గురించి తప్పుగా ఆలోచిస్తారో, ఎవరైతే మనసులో మీకు నష్టం కలిగించాలనుకుంటారో వారి ప్రతికూల దారిలోనే ఆగిపోతాయి. మహాదేవుడి స్వభావమే అది. ఎవరైతే శరణు కోరతారో వారిని ఆయనే కాపాడతాడు. మొదటి పరిహారం చాలా సాధారణం, కానీ దీనిలో భావం చాలా లోతుగా ఉంటుంది. ఈ రాబోయే రోజుల్లో ఏదైనా రోజు బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవండి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని ఇప్పుడు ఒక పాత్ర నిండా శుభ్రమైన నీరు తీసుకోండి. దానిలో కొంచెం పచ్చి పాలు కలపండి. మరియు మనసులో మహాదేవుడు స్మరిస్తూ సూర్యుడి దిశలో నిలబడి ఆ నీటిని భూమికి అర్పియండి. నీరు ఇచ్చేటప్పుడు ఏ పెద్ద మంత్రం చదవక్కర్లేదు. కేవలం మనసులో ఓ మహాదేవ, నన్ను తప్పుడు చూపుల నుండి, తప్పుడు ఆలోచన నుండి మరియు చెడు ఉద్దేశాల నుండి కాపాడు అని చెప్పండి. ఈ నీరు ఇవ్వడంతోనే మీ తేజస్సు బలంగా మారుతుంది మరియు ఏ ప్రతికూల శక్తి అయినా మీ దగ్గరకు రావాలని చూస్తే అది నిలవదు. ఈ పరిహారం ఎవరికి నష్టం కలిగించడానికి కాదు, కేవలం మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి. మహాదేవుడు ఎప్పుడు న్యాయం చేస్తారు. రెండో పరిహారం కూడా అంతే సరళమైనది, కానీ చాలా చాలా ప్రభావవంతమైనది. స్నానం చేసిన తర్వాత మీ ఇంటి పూజా గదిలో లేదా ఏదైనా ప్రశాంతమైన చోట కూర్చొని రెండు చేతుల్లో కొంచెం విభూతిని తీసుకొని మీ నుదుటి మీద చాలా తేలిగ్గా తిలకం పెట్టుకోండి. ఈ విభూది అహంకారాన్ని కాల్చేయడానికి ప్రతీక. మహాదేవుడికి విభూది అంటే ఇష్టం, ఎందుకంటే ఇది మనకు గుర్తు చేస్తుంది ఏది సత్యమో మరియు ఏది సరళమో అదే శాశ్వతమని. ఈ తిలకం పెట్టేటప్పుడు మనసులో నేను ఎవరికి చెడు కోరుకోవడం లేదు, కేవలం నా మరియు నా కుటుంబ రక్షణ కోరుతున్నాను అని భావం ఉంచండి. ఎప్పుడైతే భావం శుభ్రంగా ఉంటుందో అప్పుడు శత్రువు ఎత్తుగడలు అవే విఫలమవుతాయి. ఈ రెండు పరిహారాలతో పాటు ఒక నియమం చాలా ముఖ్యం. ఈ రాబోయే 24 గంటల్లో అబద్ధం, కఠినమైన మాటలు మరియు కోపానికి వీలైనంత దూరంగా ఉండండి. ఎందుకంటే మనిషి లోపల నుండి ప్రశాంతంగా ఉన్నప్పుడే మహాదేవుడి కృప త్వరగా అందుతుంది. ఇప్పుడు అందరికీ ధన్యవాదాలు.